కుంభమేళాలో రుద్రాక్షమాలలు అమ్ముకుంటూ తన అందంతో అందరినీ కట్టిపాడేసిన అమ్మాయికి ఇటీవలే ఓ బాలీవుడ్ డైరెక్టర్ సినిమా ఆఫర్ ఇచ్చిన విషయం అందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు ఈ దర్శకుడు అంతా మోసం చేశాడంటూ పెద్ద ఎత్తున వార్తలు వస్తున్నాయి. డైరెక్టర్ సనోజ్ మిశ్రా ఓ తాగుబోతని, శారీరకంగా వాడుకునేందుకు అతడు మోనాలిసాకు సినిమా ఆఫర్ ఇస్తున్నట్లు చెప్పాడని నిర్మాత జితేంద్ర నారాయణ్ సింగ్ త్యాగి ప్రకటించారు. మిశ్రా తీసిన ఏ ఒక్క సినిమా కూడా రిలీజ్ కాలేదని, కానీ సినిమాలో నటించిన వారంతా మోసపోయారని వివరించారు. మరి ఆ పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళాలో రుద్రాక్షమాలలు అమ్ముతూ తన అందంతో సోషల్ మీడియాని షేక్ చేసిన మోనాలిసా గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అందరిలాగే ఆమె అందానికి ఫిదా అయిన బాలీవుడ్ డైరెక్టర్ సనోజ్ మిశ్రా ఈమెకు తన సినిమాలో ఛాన్స్ ఇచ్చారు. అందుకుగాను ఆమెకి ఇరవై ఒక్క లక్షల రూపాయల పారితోషికం కూడా ఇవ్వబోతున్నట్లు వెల్లడించారు. ఈ క్రమంలోనే ఆమె అదృష్టాన్ని చూసి అంతా సంబరపడిపోయారు. ఇప్పుడు షాకింగ్ విషయం వెలుగులోకి వచ్చింది. Director Sanoj Mishra cinema offer పేరుతో మోనాలిసాని శారీరకంగా వాడుకోవాలని చూస్తున్నాడని ఓ నిర్మాత చెప్పాడు. ఆ పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఆమె అందాన్ని చూసిన బాలీవుడ్ డైరెక్టర్ సనోజ్ మిశ్రా ఈమెకు తన సినిమాలో ఆఫర్ ఇచ్చాడు. ముఖ్యంగా డైరీ ఆఫ్ మణిపూర్ చిత్రంలో మోనాలిసాను తీసుకోబోతున్నట్లు ప్రకటించారు. ఈ క్రమంలోనే ఆమె ఇంటికి వెళ్లి మరీ సినిమాపై అధికారికంగా సంతకం కూడా తీసుకున్నారు. ఈ సినిమా కోసం ఆమెకు రెమ్యూనరేషన్ గా ఇరవై ఒక్క లక్షల రూపాయలు కూడా ఇస్తానన్నారు. ఒక్క వీడియోతోనే బాలీవుడ్ సినిమాలో నటించే స్థాయికి వెళ్లిన ఆమెకు అదృష్టం పట్టిందని అంతా అనుకున్నారు. కానీ ఇదంతా ఓ ట్రాప్ అంటూ తాజాగా బాలీవుడ్ ప్రొడ్యూసర్ జితేంద్ర నారాయణ్ సింగ్ త్యాగి కామెంట్లు చేశారు. డైరెక్టర్ సనోజ్ మిశ్రా ఓ తాగుబోతని చెబుతూనే అమ్మాయిలకు సినిమా అవకాశాలు ఇస్తానంటూ వారిని శారీరకంగా వాడుకుంటాడని చెప్పారు. ఇరవై ఒక్క లక్షల రెమ్యూనరేషన్ మోనాలిసాకు సినిమా ఆఫర్ అంతా ఉత్తిదేనని, ఆమె కూడా మోసపోతుందంటూ బిగ్ బాంబ్ పేల్చారు. అంతటితో ఆగకుండా మిశ్రా తీసిన ఒక్క సినిమా కూడా ఇప్పటి వరకు విడుదల కాలేదన్నారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియోలు నెట్టింట తెగ వైరల్ అవుతుండగా అంతా షాక్ అవుతున్నారు. నిజంగానే ఇదంతా ఉత్తిదేనా అంటూ అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. అయితే దీనిపై స్పందించిన కుంభమేళా వైరల్ గర్ల్ మోనాలిసా మాత్రం జితేంద్ర చేసినవన్నీ తప్పుడు వాక్యాలేనని వివరించారు.